ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. Manam T V ఉన్నది మన కోసం. సో చర్లపల్లిలో విషాదం జరిగింది. ఒక తల్లి రాసిన మరణ శాసనంతో ఇద్దరు చేతన అండ్ విశాల్ ఇద్దరు కూడా చనిపోయారు. సో వాళ్ళిద్దరితో పాటు ఆ తల్లి కూడా, విజయారెడ్డి కూడా చనిపోయింది. గత నెల ఇరవై తొమ్మిది పదకొండు గంటల ముప్పై నిమిషాలకి Charlapalli Railway Station వెళ్ళింది విజయారెడ్డి ఇద్దరు పిల్లల్ని తీసుకొని. అంతకంటే ముందు రోజే ఇరవై తొమ్మిదిన వీళ్ళు రైల్వే స్టేషన్కి వచ్చారు. ఇరవై ఏడున ఆ అమ్మాయిని ఏదైతే ఇంటర్ చదువుతున్న వాళ్ళ కూతుర్ని హాస్టల్లో దిగబెట్టడానికి వెళ్ళారు. సో వెళ్ళింది వాళ్ళ డాడీ సురేందర్ రెడ్డి దుబాయ్లో ఉన్నాడు. సో మొదటి నుంచి కూడా ఈ విజయారెడ్డి చేతన్ అండ్ విశాల్ వీళ్ళిద్దరిని సాకుతుంది తన తల్లి హెల్ప్తో. అండ్ విజయారెడ్డి ఒక ఎంఎన్సి కంపెనీలో టీమ్ లీడ్గా కూడా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో వాళ్ళ వాళ్ళు ముగ్గురు వెళ్ళి ట్రైన్కి ఎదురుగా చనిపోయిన ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా కలకలం రేపుతుంది. చాలామంది పిల్లల్ని అనాథలను చేస్తుందనే ఒకే ఒక్క రీజన్తో పిల్లల్ని కూడా తీసుకెళ్ళిందా అని వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్న పరిస్థితి. గత కొద్ది రోజులుగా విజయారెడ్డి సింగిల్గా ఉన్నానని ఒత్తిడికి గురవుతుందని కూడా వాళ్ళ ఆఫీస్లో కొలీగ్స్ చెప్తున్నారు. సో దీంతోనే, ఈ ఒక్క రీజన్తోనే ఈ దారుణానికి పాల్పడి ఉంటుందని కూడా ఆమె బంధువులు చెప్తున్న పరిస్థితి. సో ఆమె భర్త కూడా దుబాయ్ నుంచి రావడంతో పోలీసులు కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. సో నా నా భార్య చాలా స్ట్రాంగ్, తను తను చాలా సపోర్ట్ ఉంటుంది నాకు అని వాళ్ళ భర్త కూడా చెప్తున్న పరిస్థితి. సో ఇక్కడ భర్త ఏమన్నా వేధింపులకు గురి చేశాడా లేకపోతే ఏమన్నా ఇబ్బందులకు గురి చేశాడా అన్న యాంగిల్లో కూడా పోలీసులు తమదైన స్టైల్లో విచారించారు. కానీ కట్ చేస్తే వాళ్ళ బంధువులు, వాళ్ళ పొరుగింటి వాళ్ళు అండ్ వి విజయారెడ్డి వాళ్ళ అమ్మ పుష్పారెడ్డి వీళ్ళందరూ చెప్పేదాని ప్రకారం అసలు ఆవిడ చాలా స్ట్రాంగ్ అని చెప్తున్నారు. మరి ఇంత స్ట్రాంగ్గా ఉన్నవాడు ఎందుకు చనిపోయింది? ఎందుకంటే వాళ్ళ కూతురు చేతనాని హాస్ హాస్టల్లో దింపడానికి వెళ్ళినప్పుడు దాదాపుగా అమ్మాయికి టెన్ డేస్కి సరిపడా. సో ఘటన జరిగింది ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది రోజున, సరిగ్గా అదే రోజు వాళ్ళ పెళ్లి రోజు. సురేందర్ రెడ్డికి దుబాయ్లో ఆయన ఒక టీమ్ లీడ్గా ఉన్నాడు అండ్ ఇక్కడ విజయారెడ్డి టీమ్ లీడ్గా ఉంది. సో కొన్ని అనుకోని ప్రత్యేక పరిస్థితుల్లో సురేందర్ రెడ్డి హైదరాబాద్కి రాలేకపోయాడు. సో వీళ్ళంతా కూడా ఈ చర్లపల్లి దగ్గర వీళ్ళు నివాసం ఉంటున్న పరిస్థితి వాళ్ళ అమ్మ హెల్ప్తో. సో విజయారెడ్డి కూడా చాలా స్ట్రాంగ్ ఉమెన్. ఈవిడ కూడా ఒక ఎంఎన్సీ కంపెనీలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా వర్క్ చేస్తుంది. డెసిగ్నేషన్ టీమ్ లీడ్గా ఉంది. దాదాపుగా పర్ మంత్ త్రీ ల్యాక్స్ వస్తాయి విజయారెడ్డికి. ఇటు ఫినాన్షియల్గా టెన్షన్స్ ఏం లేవు.
ఆవిడ బతుకుతుంది పిల్లల కోసం. పిల్లల్ని భర్త దుబాయ్లో ఉన్నా సరే పిల్లల్ని ఇక్కడ వాళ్ళ అమ్మ హెల్ప్తో చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. వాళ్ళని ఏం కావాలంటే అది ఇచ్చి వాళ్ళని హాస్టల్లో పెట్టిస్తూ ఈవిడ ఒంటరిగా ఉంటుంది. సో ఎంత తల్లున్నా కొన్ని కొన్ని విషయాలు చెప్పుకోలేని ఆ విజయారెడ్డి తన ఆఫీస్లోని కొలీగ్స్తో చెప్పుకుంది, నేను ఒకవేళ చనిపోతే నా పిల్లలు ఇబ్బంది పడతారు అని వాళ్ళ ఆఫీస్లోని కొలీగ్స్ చెప్పడంతో వాళ్ళు కొంచెం ధైర్యం ఇచ్చారు. కొంతమంది వాళ్ళ ఫ్రెండ్స్ అయితే విజయారెడ్డిని ఎవరైతే కొంచెం ఎక్కువగా ప్రేమిస్తారో ఆ ఫీమేల్ కొలీగ్స్ వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వచ్చి ఆ విజయారెడ్డితోనే చాలా రోజులు గడిపిన సిచ్యువేషన్, ఎక్కడ ఎలాంటి సిచ్యువేషన్ తీసుకుంటుందో, రేపొద్దున పిల్లలు ఇబ్బంది పడతారేమో అన్న ఆలోచించిన ఆ కొలీగ్స్ కూడా పాపం ఈవిడికి చాలా సపోర్ట్ ఇచ్చారు. కానీ కరెక్ట్ ఎగ్జాక్ట్గా ట్వంటీ నైన్త్న వాళ్ళ పెళ్లి రోజే తన పిల్లలకి మరణ శాసనం రాసింది విజయారెడ్డి. నిజంగా ట్వంటీ సెవెంత్ ఏదైతే చేతనాని హా హాస్టల్లో దింపడానికి వెళ్ళి తనకి ఒక టెన్ డేస్కి కావాల్సిన స్టఫ్ ఏదైతే ఉంటుందో, తన థింగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ చేతనాకి ఇచ్చేసి హాస్టల్లో దింపేసి వచ్చేసింది. హాస్టల్లో దింపి వచ్చిన తర్వాత ఇంట్లో కొడుకున్నాడు. సో కొడుకు వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు, ట్వంటీ ఎయిత్ ఏం జరిగిందో తెలియదు. సరిగ్గా ట్వంటీ నైన్త్ Charlapalli Railway Station వెళ్ళారు లెవెన్ థర్టీ ఫైవ్ పిఎంకి. సో విజువల్స్ చూసుకోవచ్చు మీరు, లెవెన్ థర్టీ సెవెన్కి వాళ్ళు రైల్వే చర్లపల్లి స్టేషన్లో ఎంట్రన్స్ గేట్ దగ్గర ఉన్నారు. అండ్ ఫిఫ్ట్ లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి బిట్వీన్ టూ త్రీ ఏదైతే ప్లాట్ఫామ్స్ ఉంటాయో ఆ ఎండ్లో ఘట్కేసరి వైపు వెళ్ళే ట్రైన్స్ ఉంటాయి కదా, సో ఆ టూ త్రీ ప్లాట్ఫామ్స్ దగ్గరికి వీళ్ళు సరిగ్గా లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి వెళ్ళారు. సో ఆ స్టెప్స్ దిగుతున్న విజువల్స్ కూడా మనం మనం టీవీ స్క్రీన్ పై చూస్తున్నాం. సో ఇలాంటి నేపథ్యంలో ఏం జరిగిందంటే సరిగ్గా వీళ్ళు స్టెప్స్ దిగుతున్నప్పుడే ఒక ఒక ట్రైన్ వెళ్ళిపోయింది. సో అప్పటికే వాళ్ళిద్దరూ వాళ్ళు నడిచే నడకలో చూడండి కొంచెం ఫాస్ట్గా వెళ్దామనే ఒక ఆ ఈగర్నెస్ కనిపిస్తుంది, ఆ ఆతృత కనిపిస్తుంది. కానీ వీళ్ళు ఎప్పుడైతే లెవెన్ థర్టీకి పార్కింగ్ దగ్గర కార్ పార్క్ చేసి ఈ స్టేషన్ ఎంట్రన్స్లోకి నడుచుకుని వస్తున్న ఫైవ్ మినిట్స్ ఒకసారి ఆ విజువల్ చూడండి ఒకసారి, వాళ్ళల్లో అమాయకత్వం కనిపిస్తుంది. ఏదో నార్మల్గా ఒక ఒక చిన్న ప్రయాణం చేస్తున్నట్టే అనిపిస్తుంది తప్ప మనం ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, సో అలాంటి ఇదే కనిపిస్తుంది. ఏదో గొప్ప కార్యం చేయడానికి వెళ్తున్నాం, లేకపోతే చనిపోదామని వెళ్తున్నాం, మూకుమ్మడిగా అనంతలోకాలకు వెళ్ళిపోదామనే ఒక ఆ మూడు ఆ మూమెంట్ అసలు వాళ్ళ ఫేస్లో కనిపించట్లేదు. జస్ట్ ఇమాజిన్ ఒకసారి మనం ఏదైనా గొప్ప పనో లేకపోతే చెడ్డ పనో ఏది చేయాలన్నా సరే మన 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 మూడు మారిపోతూ ఉంటుంది. ఆ క్రేవింగ్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. సో అది మంచైనా చెడైనా సరే, సో ఇది చేయగలమా లేదా, మన మన వల్ల అవుద్దా కాదా అనే ఒక టెన్షన్ వాతావరణం మన ఫేస్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటుంది. కానీ విజయారెడ్డికి అదేం కనిపించట్లేదు. ఒకసారి అది జూమ్ ఇన్ చేయండి. సో ఒక్కసారి ఆవిడ ఎక్స్ప్రెషన్ చూడండి, చాలా క్యాజువల్గా చాలా క్యాజువల్గా ఎంటర్ అయింది లోపలికి. ఎంటర్ అయిన తర్వాత వాళ్ళ కొడుకు అడిగాడు, అమ్మ నాకు దాహం అవుతుందని చెప్తే అక్కడ ఏదైతే ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్ నైన్కి వెళ్ళే దారి ఉందో అక్కడ సరిగ్గా ట్వంటీ రూపీస్ పెట్టి వాటర్ బాటిల్ తీసుకున్నారు. దాని తర్వాత వాటర్ తాగాడు. అంటే చనిపోతామని తెలుసు ముగ్గురికి. మరి ఇంటి దగ్గర ఏమైంది, లేకపోతే ఇంట్లో ఏమైంది, ఇప్పటికి ఐదు రోజులు గడుస్తున్నా సరే పోలీసులు విచారణ ఏం ఏం కనుక్కోలేకపోతున్నారు. కానీ వాస్తవానికి ట్వంటీ ఎయిత్ ఏదో జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఆ అమ్మాయి ట్వంటీ సెవెంతే చేతన్ అనే హాస్టల్కి పంపింది. ఆ అమ్మాయికి టెన్ డేస్ కావాల్సిన థింగ్స్ని మొత్తాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ ఆ అమ్మాయిని మళ్ళీ పిలవాల్సిన అవసరం ఏంటి? Twenty ninth night, so twenty eighth morning నుంచి ట్వంటీ నైన్త్ మార్నింగ్ వరకు ట్వంటీ అంటే దాదాపు ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏం జరిగిందనే దానిపై ఇప్పుడు పోలీసులు ఫోకస్ పెట్టారు. సో వీళ్ళ అమ్మ పుష్ప చెప్తుంది దాని ప్రకారం, పుష్పారెడ్డి ఏం చెప్తుందంటే పోలీసులకి, లేదు నా కూతురు చాలా మంచిది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అలా అని చెప్పి సురేందర్ రెడ్డి అల్లుడేమి చెడ్డవాడు అంటలేదు, వీళ్ళిద్దరి మధ్య గొడవలు అయితే ఏం లేవు, అలా అని ప్రేమ కూడా లేదని చెప్తున్నారు. సో ప్రేమ లేనప్పుడే కదా గొడవలు స్టార్ట్ అయ్యేది. ఎస్, వాళ్ళిద్దరి మధ్య ఆ కమ్యూనికేషన్ నిజంగా ఉంటే, ఒకవేళ కేవలం జాబ్ రీత్యా దుబాయ్లో ఉన్నవాడు ఒక సంవత్సరం ఉంటాడు, రెండేళ్ళు ఉంటాడు, సరే అల్టిమేట్గా పిల్లల కోసం కష్టపడుతున్నారు. ఏ తండ్రిని అంటే దూరంగా ఉండి పిల్లల కోసం, పిల్లల భావితరాల భవిష్యత్తు కోసం కష్టపడే ఏ తండ్రిని నేను కావాలని ఉద్దేశించి అనట్లేదు. బట్ వాస్తవానికి ఇక్కడ ఈవిడ విజయారెడ్డి అనే ఒక ఆవిడ స్ట్రాంగ్గా లేకపోతే పిల్లలు ఇవాళ అంత హైట్ ఎదిగేవాళ్ళ, అంత ఉత్తమ చదువులకు వెళ్ళేవాళ్ళ లేదు కదా. ఏ రోజు ఆగిపోయేది మొత్తం మొత్తం ఆ చదువును కూడా పిల్లలు ఆపిచ్చేసేవాళ్ళేమో. ఎందుకంటే ఈ అమ్మాయి ఆల్రెడీ లోన్లీనెస్లో ఉంది విజయారెడ్డి. సో ఒక్కసారి ఆ ఆ విజువల్ చూసుకోవచ్చు మీరు, స్క్రీన్ పైన విజువల్ కనిపిస్తుంది కదా. సో ఆ విజువల్లో అంటే ఒక మనం చచ్చిపోతున్నాం కాసేపట్లో అనే ఒక ఆ క్యూరియాసిటీ వాళ్ళలో అసలు ఏం కనిపించట్లేదు. అంటే పిల్లలు ఒకవేళ వాళ్ళ మమ్మీ విజయారెడ్డి చేతన్ని విశా విశాల్ విశాల్ని ఇద్దరిని కలిపి మనం ముగ్గురు చనిపోబోతున్నాం అని అని ఉంటే కనీసం పిల్లలు దాన్ని డిఫెండ్ చేసుకోగలరు కదా. అసలు పిల్లలు ఎలా యాక్సెప్ట్ చేశారు చచ్చిపోదామంటే? అంటే కేవలం ఇక్కడ ఒకటే పాయింట్ కనిపిస్తుంది, ఒకవేళ విజయారెడ్డి ఒంటరిగా కనుక చనిపోతే నా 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 కూతుర్ని నా కొడుకుని సురేందర్ రెడ్డి చూసుకోడు ఎట్టి పరిస్థితుల్లో. ఒకవేళ మా అమ్మ ఉన్నా సరే ఆ పుష్పారెడ్డి ఎవరైతే విజయారెడ్డి వాళ్ళ అమ్మ ఉందో, సో ఆవిడ వృద్ధాప్యంతో ఉన్నారు, ఆవిడని ఆవిడ చూసుకోవడం కష్టం. సో పిల్లల్ని చూసి వాళ్ళని పెద్ద చేసి వాళ్ళకి ఏం కావాలో అవి ఇచ్చి, ఇటు ఫినాన్షియల్ కావచ్చు ఇటు పర్సనల్ కావచ్చు, సో ఇలాంటి ఆ థింగ్స్ని ఇవ్వలేదన్నమాట పుష్పారెడ్డి. సో ఇన్ని ఆలోచించిన విజయారెడ్డి ఎట్టి పరిస్థితుల్లో చావే శరణ్యం అనుకుంది. తన ఇద్దరు బిడ్డలకి మరణశాసనం రాసి తను కూడా అనంతలోకాలకు వెళ్ళిపోయింది. అసలు ఈ ఎంటైర్ ఎపిసోడ్లో దాదాపుగా చర్లపల్లి స్టేషన్కి లెవెన్ థర్టీకి వచ్చింది, లెవెన్ థర్టీ ఫైవ్కి కార్ పార్క్ చేసి లెవెన్ లెవెన్ ఫార్టీ టూకి అండ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చింది. దాని తర్వాత టికెట్ కూడా ఏం తీసుకోలేదు. ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్ నైన్ దగ్గర ఆవిడ ఎంట్రీ ఇచ్చి టూ త్రీ దగ్గర ఏదైతే వాటర్ బాటిల్ తీసుకొని కొడుకు అడిగిన తర్వాత లోపలికి వచ్చింది. అండ్ ఆ వాళ్ళు స్టెప్స్ దిగుతున్న క్రమంలోనే ఒక ట్రైన్ వెళ్ళిపోయింది. సో ఆ ప్లాట్ఫామ్ మీద ఆ టూ నెంబర్ టూ ప్లాట్ఫామ్ పైన ఘట్కేసర్ టువర్డ్స్ అయితే ట్రైన్స్ ఘట్కేసర్ చర్లపల్లి దగ్గర నుంచి ఘట్కేసర్ వెళ్ళే యాక్చువల్గా ఆ టూ త్రీ ప్లాట్ఫామ్స్ మీద ఓన్లీ ఈ లోకల్ ట్రైన్స్ ఉంటాయి కదా, మన లింగంపల్లి టు ఫలక్నుమా, ఫలక్నుమా టు పటాన్ చెరువు, ఈ యొక్క లోకల్ ట్రైన్స్ నడుస్తూ ఉంటాయి. సో అలాంటి టైంలో అది నైట్ టైం లెవెన్ థర్టీ అంటే లోకల్ ట్రైన్స్ నడవు. సో ఓన్లీ గూడ్స్ మాత్రమే నడుస్తూ ఉంటాయి. ఆల్టర్నేట్గా లూప్ లైన్లో ఉన్న ట్రైన్స్ని వదిలేస్తూ ఉంటారు. అండ్ సికింద్రాబాద్ నుంచి ఏదన్నా సూపర్ ఫాస్ట్ సర్కార్ ఎక్స్ప్రెస్ లాంటివి ఏమన్నా లైక్ జన్మభూమి కావచ్చు, గోదావరి ఎక్స్ప్రెస్ కావచ్చు, తిరుపతి ఎక్స్ప్రెస్ కావచ్చు, ఇలాంటి మెయిన్ మెయిన్ ఎక్స్ప్రెస్ని టూ త్రీ మీద నుంచి రన్ చేస్తారు. ఎందుకంటే ఆల్టర్నేటివ్గా కొన్ని కొన్ని కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, కొన్ని వర్క్స్ నడుస్తున్నాయి, దానికోసం అని చెప్పి టూ త్రీ ప్లాట్ఫామ్స్ ప్లాట్ఫామ్స్ ఎక్కువగా ఉంటాయి. సో ఆ విషయం విజయారెడ్డి తెలుసు, టూ త్రీ ప్లాట్ఫామ్ మీద ఎక్కువగా రష్ ఉంటుంది. సో మనం ఏ ఏ క్షణమైనా మనం చచ్చిపోతాం. ఒకవేళ five six seven eight nine వరకు మనం వెళ్ళామంటే ట్రైన్ కోసం ఆగాల్సిన టైం ఏదైతే ఉంటుందో చాలా ఉంటుంది. సో ఎప్పుడైతే లెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ప్లాట్ఫామ్ మీదకి వచ్చిందో అక్కడ కాసేపు ఆగారు. అండ్ దాని తర్వాత పిల్లలతో మాట్లాడింది ఏదో, అంటే ఆ రైల్వే స్టేషన్లోని సీసీ క్యాంప్కి అక్కడ వాయిస్ రికార్డర్ లేదు కాబట్టి వాళ్ళు మాట్లాడిన మాటలు ఏంటో ఈ రైల్వే పోలీసులు వినలేకపోయారు. సో కానీ ఏం చెప్పాలనుకుంటుందో ప్రాపర్గా ఇద్దరు పిల్లలు కన్వే చేసింది. సో పిల్లలకు కూడా విజయారెడ్డి అంటే చాలా ఇష్టం, ఆవిడ మాటని దేన్ని కూడా కాదనరు బేసిక్గా వీళ్ళు. సో చిన్నప్పటి నుంచి తండ్రి కొంచెం దూరంగా ఉండి వాళ్ళ ఆలనా పాలనా చుట్టంలో ఆయన ఇంకా కుదరలేదు కాబట్టి మొత్తం విజయారెడ్డి చూసుకుంది. విజయారెడ్డి ఇంకా పిల్లలు ఏం చెప్తే అదనమాట, అలా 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 వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఉంది. సో ఇలాంటి సమయంలో వాళ్ళు కూడా ఇంకేం అనలేకపోయారు. మరి వాళ్ళు అసలు ఎలా కన్విన్స్ చేస్తుంది ఇంకా దేవుడికి తెలుసు, ఆవిడకి తెలుసు, ఆ పిల్లలకు తెలుసు, పైన ఆ దేవుడికి తెలుసు. సో అలాంటి నేపథ్యంలో సరిగ్గా ట్రైన్ కాసేపట్లో వస్తుందనగా అనౌన్స్మెంట్ వచ్చింది. సో అనౌన్స్మెంట్ వచ్చింది, అనౌన్స్మెంట్ రాగానే ఫస్ట్ కొడుకుని నుంచోబెట్టింది ట్రైన్కి ఎదురుగా, తర్వాత తాను నుంచుంది, తర్వాత కూతురు నుంచుంది. ఒకసారి ఆ విజువల్స్ కూడా మనం చూసుకోవచ్చు. సో సరిగ్గా అదే స్పాట్ దగ్గర విజయారెడ్డి ఫస్ట్ తన కొడుకుని విశాల్ని అక్కడ నుంచోబెట్టింది. అండ్ తర్వాత తాను నుంచుంది, తర్వాత చేతనాన్ని నుంచోబెట్టింది. జస్ట్ ఇమాజిన్ అసలు ఆ సెకండ్ ఏం జరిగి ఉంటుందో. ఆవిడ తన తన కొడుకుకి తన కూతురికి ఏమని చెప్పి కన్విన్స్ చేసింది? ఒక తల్లి మనం చచ్చిపోదామని కన్విన్స్ చేసిందా? నేను చచ్చిపోతే మిమ్మల్ని ఎవరు చూసుకోరని కన్విన్స్ చేసిందా? ఇది ఒక నిజం చెప్తున్నా అంటే ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న ఇది. ఏ ఎవరు ఎవరు ఫైండ్ అవుట్ చేయలేదు. సంసారం చేసిన సురేందర్ రెడ్డి చెప్పలేకపోతున్నాడు అసలు ఏం జరిగిందో. ఇద్దరు పిల్లల తండ్రి విజయారెడ్డిని ఇక్కడ అనవసరంగా ఒంటరిగా వదిలేసా అనే బాధతో ఉన్నాడా, లేదు దీని వెనక అతని హస్తం ఏమైనా ఉందా అన్న విషయంలో కూడా పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటికి రెండు సార్లు ఘటన జరిగి ఐదు రోజులు అవుతుంది, ఇంకా వీడలేదు మిస్టరీ. జస్ట్ ఇమాజిన్ ఎంత అంటే స్ట్రాటజిక్గా జరిగిందో. వాళ్ళ అమ్మ కావచ్చు, విజయారెడ్డి తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, విజయారెడ్డి అన్న చిరంజీవి రెడ్డి కావచ్చు, వాళ్ళందరూ చెప్పేది ఒకటే, ఈ అమ్మాయి స్ట్రాంగ్, Vijaya Reddy strong. So స్ట్రాంగే కాదన్నట్లు, కానీ పిల్లలకి ఏం చెప్పి కన్విన్స్ చేసింది? చచ్చిపోదామంటే పిల్లలు ఎలా ఓకే చెప్పారు అసలు? లాస్ట్ మినిట్లో ఏదైతే కార్ పార్క్ చేసిందో ఆ పార్క్ చేసిన స్లిప్ ఉంటుంది కదా, పది రూపాయలు ఇరవై రూపాయలు, Charlapalli Railway Station దగ్గర కార్ పార్కింగ్ స్థలం చర్లపల్లి, ధర పది రూపాయలు ఇరవై రూపాయలు ఎంతో ఉంటుంది కదా. సో ఇది అది గవర్నమెంట్ పార్కింగ్ కాబట్టి కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. సో ఏదైతే ఆ స్లిప్ మీద సూసైడ్ నోట్ రాసి ఇన్స్టాలో స్టోరీ పెట్టింది అండ్ వాట్సాప్లో స్టేటస్ పెట్టింది. సో ఒకవేళ ఫోన్ డ్యామేజ్ అయినా సరే స్టేటస్ అయితే ఉంటుంది కదా. సో సరిగ్గా ట్రైన్ వస్తుంది అనే టైంకి పిల్లల్ని అక్కడ ట్రైన్కి ఎదురుగా one by one one by one తన మధ్యలో కూర్చొని, మరి పిల్లలు ఒకవేళ ట్రైన్ వస్తుందనే భయంతో అటు ఇటు వెళ్ళిపోతారనో ఏమో ఆవిడ మధ్యలో నుంచోడానికి రీజన్ అంటే ఇంకా ఆ దేవుడికి తెలుసు, మనం ఆర్ఎండి చేయడం అది కరెక్ట్ కాదు. సో అలాంటి టైంలో ఆవిడ మధ్యలో నుంచొని ట్రైన్ వచ్చేంత వరకు కూడా ఆవిడ అక్కడే ఉండి ఇద్దరు చేతులు పట్టుకుంది ఆ తల్లి. సో సరిగ్గా అదే టైంకి వాట్సాప్లో స్టేటస్ కూడా పెట్టింది. సరిగ్గా సరిగ్గా ట్వెల్వ్ థర్టీ టూకి ఆవిడ స్టేటస్ పెట్టింది. వన్ థర్టీ టూకి సురేందర్ రెడ్డి, దుబాయ్లో ఉన్న సురేందర్ రెడ్డి తన వర్క్స్ ముగించుకొని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఆ స్టేటస్ చూసి ఇంకా ఉన్న పళ్ళంగా హైదరాబాద్కి వచ్చాడు. సో కట్ చేస్తే ఆ ఏదైతే గుద్దిన ట్రైన్ ఉందో, ఈ ఫ్యామిలీని గుద్దిన ట్రైన్ ఉందో, ఆ ట్రైన్లోని వెనకాల ఆ లోకో పైలట్ చూసి వెంటనే అక్కడి చర్లపల్లి స్టేషన్లోని రైల్వే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. దాని తర్వాత వెంటనే స్పాట్కి వచ్చిన పోలీసులు అప్పటికే చిందరవందరగా మృతదేహాలు మృతదేహాలు చిందరవందరగా పడిపోయాయి. ఏ పార్ట్ ఎవరిదో కూడా తెలుసుకోలేని పరిస్థితి. జస్ట్ ఇమాజిన్, ముగ్గురు మీద ఆ ట్రైన్ దాదాపుగా ఈ గూడ్స్ గూడ్స్ ట్రైన్కి కంపార్ట్మెంట్స్ ఎక్కువ ఉంటాయి, ఆ యొక్క క్యారింగ్ కెపాసిటీ ఎక్కువ ఉండాలి కాబట్టి దానికి బోగీలు కూడా ఎక్కువ ఉంటాయి. సో అది అది కోలా లేకపోతే సిమెంట్ బస్తాలా ఐరనా ఇంకేమన్నా ఏం తెలియదు. So just imagine, normal normal బోగినే బోల్డ్ వెయిట్ ఉంటుంది, దానికి ఇంకాస్త అది పడిందంటే కనీసం చేతులు ఎక్కినా లేకపోతే ఏదైనా సరే బాడీ మొత్తం అసలు ఎవరి ఎవరిది కనిపెట్టలేని పరిస్థితి. తర్వాత ఆవిడ ఫోన్ చూసిన తర్వాత దగ్గరలోని ఆ ఘట్కేసర్ పోలీస్ స్టేషన్కి ఇంకా చర్లపల్లి పోలీస్ స్టేషన్కి సో సమాచారం అందించిన తర్వాత జరిగిన విషయాలు వెలుగులోకి వచ్చి అప్పుడు ఈవిడ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ విజయారెడ్డిగా ఫోన్ గుర్తించారు. దాని తర్వాత ఆవిడని ఫోన్ను రిట్రైవ్ చేసే పనిలో పడ్డారు. సో ఎందుకంటే వాళ్ళ హస్బెండ్ ఇరవై ఎనిమిదో తారీఖే దాదాపుగా వాళ్ళతో మాట్లాడదా మాట్లాడాడు. ఆ అమ్మాయి చేతనతో మాట్లాడాడు కాల్లో, ఏమ్మా హాస్టల్ది బాగుందా, మమ్మీ అన్నీ కొనిచ్చిందా నీకు అని చెప్పి మాట్లాడాడంట. ఆ అమ్మాయి కూడా ఓకే డాడీ నాకు ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్పిందంట. చివరిసారిగా మాట్లా సురేందర్ రెడ్డి తన కూతురుతో మాట్లాడిన మాటలు, అతనితో మాట్లాడిన ఏ మీడియా పర్సన్ అయినా కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి. నిజంగా సురేందర్ రెడ్డి నా కూతురు, నా విజయారెడ్డి, నా భార్య ఎక్కడ అని బోరున విలపిస్తున్నాడు సురేందర్ రెడ్డి. పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేసినప్పటికీ కొన్ని కొన్ని విషయాలు మాత్రం బయటకు వస్తున్నాయి. కానీ ఆ సూసైడ్ ఎందుకు జరిగింది? ఆ తల్లి తన నవమాసాలు మోసి, ఒక ఒక తల్లికి కొడుకు కానీ కూతురు కానీ ఎవరైనా ఇద్దరు సమానమే. ఇలాంటి నేపథ్యంలో కనీసం అంటే ఒక ముళ్ళు తగిలితేనే తల్లి మనసు విలవిల్లాడిపోద్ది. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళిద్దరినీ చంపేయాలి, నేను కూడా వాళ్ళతో చచ్చిపోవాలి అని అసలు విజయారెడ్డి అనుకుందంటే దానికి రీజన్ ఏమై ఉంటుంది? సో చాలామంది చెప్తున్నారు విజయారెడ్డి సింగిల్గా ఉన్నానని ఒకే ఒక్క రీజన్తో ఒత్తిడి తట్టుకోలేక మాట్లాడింది, ఒత్తిడి తట్టుకోలేకే చాలామందికి ఈ విషయాలు చెప్పింది అని చెప్తున్నారు. కానీ అసలు ఏం జరిగిందో ఆ భగవంతుడికి తెలుసు. సో విజయారెడ్డి కేసులో మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.